హలో వ్యూవర్స్, మనం వీడియో వీడియోలో శ్రీశైలం గురించి తెలుసుకుందాము. అక్కడ చూడవలసిన ప్రత్యేకమైన ప్రాంతాల గురించి కూడా, పర్యాటక ప్రాంతాల గురించి కూడా తెలుసుకుందాం. ఆధ్యాత్మికత, ప్రకృతి, చారిత్రాత్మక ప్రాధాన్యత గల ఇవన్నీ ఒకే చోట చూడాలంటే శ్రీశైల క్షేత్రం భారతదేశంలో చెప్పుకోదగ్గ క్షేత్రం. ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అడవులలో విరాజిల్లిన ఈ ప్రదేశం శివభక్తులకు మల్లికార్జున స్వామి దర్శనం కోసం పవిత్ర క్షేత్రంగా నిలుస్తుంది. కానీ శ్రీశైలం అంటే కేవలం దేవాలయం మాత్రమే కాదు, చుట్టుపక్కల ఉన్న అద్భుతమైన ప్రకృతి దృశ్యాలు, జంతు సంరక్షణ కేంద్రాలు, తీర్థస్థలాలు ప్రతి పర్యాటకుడికి కొత్త అనుభూతిని కలిగిస్తాయి. పవిత్రమైన ఈ ప్రాంతానికి మీరు యాత్రకు వెళ్తే కేవలం ఆలయం మాత్రమే కాకుండా చుట్టుప్రక్కల ఉన్న ప్రముఖ ప్రదేశాలను కూడా తప్పకుండా సందర్శించాలి. ఈ పర్యటనలో ముఖ్యంగా ఎనిమిది పర్యాటక ప్రాంతాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీశైలం ప్రాధాన్యతకు మూల కారణం ఈ జ్యోతిర్లింగం. శైవుల పండుగగా భావించే ఈ దేవాలయం పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇక్కడ శివుడు మల్లికార్జున స్వామిగా, పార్వతీదేవి భ్రమరాంబికగా కొలుస్తారు. ఆలయ శిల్పకళ, వాస్తు పురాతనం చూసిన వారెవ్వరైనా ఆశ్చర్యపోతారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించేందుకు వస్తారు. ఇక ఇక్కడ ఈ ప్రదేశంలో దర్శించదగినది రెండవది శ్రీశైలం డ్యామ్. కృష్ణా నదిపై నిర్మించబడిన శ్రీశైలం డ్యామ్ దృశ్యాలు పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తాయి. ఇది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల్లో ఉంది. ముఖ్యంగా జూలై నుంచి సెప్టెంబర్ మధ్యలో జరిగే వర్షాకాలంలో గేట్లు తీయబడినప్పుడు వచ్చే జలపాతాలు చూడటానికి వేలాది మంది పర్యాటకులు హాజరవుతారు. ఇది కేవలం నీటి నిల్వ మాత్రమే కాకుండా రాష్ట్రానికి విద్యుత్ ఉత్పత్తిలో కీలకంగా పనిచేసే ప్రాజెక్టు. శ్రీశైలం చుట్టూ విస్తరించిన నల్లమల అడవి ప్రాంతం ప్రకృతి ప్రేమికులకు, అడవి సాహసయాత్రికులకు మంచి గమ్యం ఇది. ఇక్కడ ట్రెక్కింగ్ మార్గాలు, ప్రకృతి దృశ్యాలు, వింత జంతువులు, అరుదైన చెట్లు మనసు మనసును చూరగొంటాయి. ఈ మధ్య మనకి శ్రీశైలం ప్రాంతంలో ఎప్పుడో చూసిన ఒక అడవి దున్న కూడా సంచరించడం అనేది మనకి కనపడింది. అడవిలోకి ప్రవేశించాలంటే అనుమతులు అవసరం కావచ్చు, కానీ ప్రయాణం అందుకు తగిన అనుభూతి అందిస్తుంది. ఈ ప్రాంతంలో టైగర్ ప్రాజెక్ట్ కింద సంరక్షిత వన్యప్రాణి అభయారణ్యంగా ఉంది. పులులు, చిరుతలు, కుందేళ్లు, క్షుద్ర జంతువులు, పక్షులు ఇక్కడ విరివిగా కనిపిస్తాయి. వన్యప్రాణుల జీవితాన్ని దగ్గరగా చూడాలనుకునే వారికి ఇది ఒక గొప్ప అవకాశం. పర్యాటకుల కోసం ప్రత్యేక జిప్ జీప్ సఫారీ కూడా అందుబాటులో ఉంటుంది ఇక్కడ. నెక్స్ట్ పాతాళ గంగ అనేది కృష్ణానది తీరాన ఉన్న ఒక పవిత్ర స్నానఘట్టం. ఇది శ్రీశైల ఆలయం వద్ద నుంచి రోప్వే లేదా మెట్ల ద్వారా చేరవచ్చు. ఈ ప్రదేశంలో నదిలో స్నానం చేస్తే పాపాలు పోతాయని భక్తుల మూఢనమ్మకం.
రోప్ వే ప్రయాణం చేసి కిందికి వెళ్ళటం చాలా వినోదాత్మకంగా ఉంటుంది. పటాల గంగ వద్ద పడవల ప్రయాణాలు కూడా అందుబాటులో ఉంటాయి. శ్రీశైల శిఖరం శ్రీశైలంలో అత్యంత ఎత్తైన ప్రదేశము శిఖరం. ఇక్కడ నుండి నల్లమల అడవి, కృష్ణానది, ఆలయ ప్రాంగణం అన్నీ ఒకేసారి వీక్షించవచ్చు. ఇక్కడ నుంచి దర్శనం చేస్తే శిఖర దర్శనం అన్న మహత్తరమైన ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఇది ఆధ్యాత్మికతతో పాటు ప్రకృతి ప్రేమికులకు మనోస్పర్శ దృశ్యం అందిస్తుంది. సాక్షి గణపతి ఆలయం శ్రీశైల యాత్రకు మొదటి అడుగు ఇదే అంటారు. ఈ ఆలయంలో గణపతిని దర్శించుకుంటే ఆయన మీరు మల్లికార్జున స్వామిని దర్శించారని సాక్షిగా ఉంటారని భక్తుల నమ్మకం. అందుకే ప్రతి యాత్రికుడు కూడా ముందుగా ఈ ఆలయానికి వెళ్తారు. చుట్టూ గిరులు, పచ్చని ప్రకృతి మధ్య ఈ ఆలయం ఎంతో శాంతంగా ఉంటుంది. శ్రీశైలానికి సమీపంలో ఉన్న పాలధార, పంచధార ఒక ప్రకృతి అందాల నిలయం. నల్లమల కొండల్లో నుండి ప్రవహించే ఐదు చిన్న దారలు ఇక్కడ కలిసి పడతాయి. పాలు లాంటి తెల్లటి నీరు పొంగి పొర్లుతూ పడి వచ్చే విధానం వలన దీన్ని పాలధార అంటారు. నీరు శుభ్రంగాను చల్లగా ఉండటంతో భక్తులు ఇక్కడ స్నానం చేస్తూ పవిత్రతను పొందుతారు. శివునికి సర్పితమైన సమర్పితమైన ఈ తీర్థం దగ్గర ధ్యానం చేస్తే మనసుకు శాంతి చేకూరుతుందని నమ్మకం. అడవుల మధ్య ప్రకృతి సౌందర్యము, నీటి శబ్దము కలిసి ఇక్కడ ఆధ్యాత్మికతతో కూడిన ప్రశాంత వాతావరణాన్ని ఏర్పరుస్తాయి. శ్రీశైల యాత్రలో తప్పకుండా సందర్శించాల్సిన ప్రదేశాలలో పాలధార, పంచదార అనేది ఒకటి. ఇక్కడ నీరు కూడా తాగితే మనకి తియ్యగా ఉంటాయి. శ్రీశైలం అనేది కేవలం భక్తిభావం కలిగించే క్షేత్రమే కాదు, ఇది ఒక సంపూర్ణ పర్యాటక ప్రయాణం. పవిత్రత, ప్రకృతి, సాహసం అన్నీ ఒకేసారి అనుభవించాలనుకునే వారికి ఇది మంచి గమ్యం. మీరు శ్రీశైలం వెళ్తే ఈసారి ఈ ప్రదేశాలను తప్పక చూడాలి. తద్వారా మీ యాత్ర మరింత ఆనందాన్ని పొందుతుంది. ఈసారి మీరు కనుక శ్రీశైలం అనే వెళ్తే ఈ చెప్పిన ప్రదేశాలన్నీ జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చక్కగా మనకి ఈ శ్రీశైలం అనేది భక్తితో కూడిన పర్యాటక ప్రాంతం అనేది చక్కగా మీకు తెలుస్తుంది. Thank you viewers. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి.